లోన్ల పేరుతో పైసా వసూలు.
తెల్లవారితే నీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయంటూ తుమ్మల కనకరాజ్ బోగస్ మాటలు.
డబ్బులు కట్టి 15 రోజులైనా ఇంకా లోన్ లేదంటూ బాధితుడి ఆందోళన.
అవునన్నా 15 రోజులు అన్న పని కానీకి. అయితే
15 రోజులు అయిందా నన్ను నా ఫైల్ ఇచ్చి ఇప్పుడు? 15 రోజులు అయిందా నన్ను నా ఫైల్ ఇచ్చి ఇప్పుడు?
అయితే
15 రోజులు అయిందా నన్ను నా ఫైల్ ఇచ్చి ఇప్పుడు?
అయితే ఎన్ని రోజులు అవుతుందన్న నీకు?
అన్న నాకు 15 రోజులు ఫైల్ ఇచ్చి అర్జెంట్ కావు మీ అన్న నా దగ్గరికి వచ్చిండు.
అరే 15 రోజులు అవుతుంది, ఇంకా అర్జెంట్ ఏంది నాకు అర్థం కాదు. బుధవారం ఇవాళ ఒక్క రోజు లేదు, రేపు శుక్రవారం అయితే 3 వారాలు.
అవుతుంది అవుతుంది అవుతుంది.
మరి మొన్నటి దాకా ఏమన్నావు?
నేను రేపు చేసి పెడతా అన్న.
నాకు అనవసరం అన్న, నాకు 1 అవర్లో రాలేదనుకో నేను మొత్తం
ఏం చేస్తావు అన్న? ఏం చేస్తావు? కొడతావా?
నేను మొత్తం
ఏం చేస్తావు అన్న? ఏం చేస్తావు? కొడతావా?
నేను మొత్తం
ఏం చేస్తావు అన్న? ఏం చేస్తావు? కొడతావా? కొడతావా?
ఎప్పుడు ఫోన్ చేసినా 10 నిమిషాల్లో కాల్ చేస్తా అంటూ సమాధానం.
ఏం సంగతి అన్న?
రేపు చేస్తానే,
ఏం రేపు నీకేమైనా కొంచెం అన్నా
చేస్తావు. నేను కొంచెం పని ఉన్నావు,
నిన్న మొత్తానికి చేయలే నేను ఇట్లా అంటే
నాకు తెలుసు కానీ నేను మాట్లాడతా ఒక 10 నిమిషాలు.
గట్టిగా అడిగితే దొంగ చెక్ చూపించాడు.
సరే ఇప్పుడు ఆయన అయితే నేను చెప్పాకింటావా అన్న? చెక్ ఉన్నది, చెక్ ఉన్నది, చెక్ ఉన్నది. కాకపోతే అకౌంట్లో పైసలు ఇంకా ఆయన ట్రాన్స్ఫర్ కాలేదట. అకౌంట్లో పైసలు ఇంకా ఆయన ట్రాన్స్ఫర్ కాలేదట. అకౌంట్లో పైసలు ఇంకా ఆయన ట్రాన్స్ఫర్ కాలేదట.
ఇప్పుడు ఏమంటావు? ఎంతసేపు అయితే చెప్పు, నీ కథ ఏంది?
అది ఇంకా ట్రాన్స్ఫర్ అవుడుతో నీకు కొడతా నేను, సరేనా?
అవుతుందా కాదా? నేను నాకేమంటే నువ్వు వేసుకున్నావు ఏందన్నా ఇది?
నా కొడుకు రాలే అన్న చెక్ ఇచ్చిండే, నా కొడుకు రాలే అన్న చెక్ ఇచ్చిండే, నా కొడుకు రాలే అన్న చెక్ ఇచ్చిండే, నా కొడుకు రాలే అన్న చెక్ ఇచ్చిండే. అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, చేసినాక నీ అకౌంట్ నెంబర్ పెడితే చాలా కొడతారు. నా
మళ్ళీ అకౌంట్లో వేసినా అంటూ పక్కా చోర్ ముచ్చట్లు.
అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, చేసినాక నీ అకౌంట్ నెంబర్ పెడితే చాలా కొడతారు. నా
లోన్ గురించి అడిగితే ఏం మాట్లాడుతున్నాడో మీరే వినండి.
చేస్తావు కొడతావా? కొడతావా? చేస్తావు కొడతావా? కొడతావా? నేను నిజంగా నాకు 1,00,000 రూపాయలు ఇట్లా ఇస్తే అరే నేను నిజంగా నాకు 1,00,000 రూపాయలు ఇట్లా ఇస్తే అరే నేను
మాటలు మాట్లాడకు, ఈ మాటలు మాట్లాడకు, మాటలు మాట్లాడకు, ఈ మాటలు మాట్లాడకు, ఈ మాటలు మాట్లాడకు.
మరి
పని చేసినప్పుడు తెల్లారైతే అన్నావు. ఏ బుద్ధి అవుతుంది అట్నా లేదట్నా మీ వానికి?
అదే ఇక నేను నా ఫోన్లో ఆడతలేడు, చూస్తే నాకే పిచ్చలేస్తాను. రేపు పొద్దున్న లేస్తే ఇంటికి దెంగెత్తా, కైమారు దెంగెత్తాను సంగతి అని చెప్పి.
ఎంతసేపు అన్నా? ఏం ఎవరిది చెప్పు, అలా నెంబర్ నేనన్నా మాట్లాడదా?
ఎవరి నెంబర్ ఇయ్యారన్న నీకు?
నువ్వు ఎవరికి కొట్టినావు చెప్పన్నా.
సరేనా? కొట్టు ఉండే సార్కు పంపించిన, అది సార్ దగ్గర ఇచ్చిన చేపిచ్చిన చెక్ ఇచ్చిండాడు, అది ట్రాన్స్ఫర్ అయితే సార్ దగ్గర ఇచ్చిన చేపిచ్చిన చెక్ ఇచ్చిండాడు, అది ట్రాన్స్ఫర్ అయితే.
ఇప్పుడు ఎవరు ఆ సార్ వాళ్ళు చెప్పు.
ఆయన ఉంటాడు అన్న, రాజిరెడ్డి సార్ అని ఉంటాడు ఆయన, కాటన్ రాజిరెడ్డి.
నా రాజిరెడ్డి సారా ఉంటాడు ఆయన, కాటన్ రాజిరెడ్డి. నా రాజిరెడ్డి సారా ఉంటాడు ఆయన, కాటన్ రాజిరెడ్డి. కైమాల కట్రామూలు ఉంటా అని ఇల్లు, కైమాల కట్రామూలు ఉంటా అని ఇల్లు. మల్కాపూర కైమాలు ఉంటా కాటన్ రాజిరెడ్డి.
ఓకే, ఆయన నెంబర్ పెడతావా?
నెంబర్ ఇయ్య అన్న, నేను అన్నాను.
ఇది అసలు కథ. ఇంతకు ఆ సార్ ఎవరు?
ఆయన ఉంటాడు అన్న, రాజిరెడ్డి సారా ఉంటాడు ఆయన, కాటన్ రాజిరెడ్డి. కైమాల కట్రామూలు ఉంటా అని ఇల్లు.
ఆ సార్తో ఆయన మాట్లాడిన సమాధానం చెప్పిన తీరు మీరే చూడండి.
సార్ దగ్గర ఇచ్చిన చేపిచ్చిన చెక్ ఇచ్చిండాడు, ట్రాన్స్ఫర్ అయితే ఆయన ఉంటాడు అన్న, రాజిరెడ్డి సారా ఉంటాడు ఆయన, కాటన్ రాజిరెడ్డి. కైమాల కట్రామూలు ఉంటా అని ఇల్లు. నా కొడుకు రాలే అన్న, చెక్ ఇచ్చిండే.
ఆఖరి సమాధానం ఏంటి? అడిగితే ఫోన్ స్విచ్ ఆఫ్.